హైదరాబాద్ పుట్టిన మీడ పెరిగిన మీడ అమ్మతోటి సమానం. గెలుస్తుంది హైదరాబాద్, ఓడిపోయినా గెలిచి హైదరాబాద్ అంటాం. కాంతారమ్మ కొడుకులు కుత్త పాడేస్తారు.
RCB ధోని కూడా ఒప్పించింది.
సిఎస్కేదే కప్పు. వీళ్ళు ఎంత ఆడినా వా, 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 వా.
సరే తాడు మేకి మళ్ళీ పెడతాం.
ఇంటికొచ్చి
తాడు మేలకి మీ
ఇదే వస్తుంది, ఇలా ఏం రాదు.
ఇగో viratkohli ఇట్లా క్యాప్ చేసుకొని పోతాడు లాస్ట్ కి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అసలు నేను viratkohli అసలు ఫామ్ లో లేనట్టు కనబడ్డాడు. అసలు బ్యాటింగ్ టచ్ లేదు.
మ్యాచ్ అన్న. అయితే వాళ్ళు ఓపెనర్లు అందరు.
మన viratkohli దేని ప్రాక్టీస్ చేస్తారు? ఇప్పుడు ఇంగ్లాండ్ సిరీస్ వస్తుంది టెస్ట్, దానికి ప్రాక్టీస్ చేస్తారు. మీకేం తెలుసు?
అరే నువ్వు పాకిస్తాన్ దెంగే కానీ ఇగో చెన్నై వాళ్ళు ఓపెనర్లు 5 ఓవర్ల 30 కొట్టి రాళ్ళు కూడా కష్టమే ఉండే పిచ్చు.
పాకిస్తాన్
కోహ్లీ బాయ్కి దెబ్బ తాకింది, వచ్చేసిండు ఫామ్ లాకి ఎట్లా తెంగిన తర్వాత రారా పాతిరానా లంచోడు కానీ
సై కొట్టిండు భయ్యా. ఏ సై కొట్టిండు 30 బాల్ 31 రన్స్. ఎంత 280 అర స్ట్రైక్ రేటు. ఏ 300 ఉంది అనుకుంటా భయ్యా.
ఇప్పుడు viratkohli తిడతారు, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ రాగానే viratkohli నా తీకుతా viratkohli నీదే అంటారు. viratkohli ఇప్పుడు ఏం తిడతారు, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ రాగానే అన్న అన్న సూపర్ అన్న అంటారు.
ఓవర్ అయినా ఐపీఎల్ ఉన్నప్పుడు అట్లనే ఉంటారు. ఐపీఎల్ అయిపోయినాక అందరు ఇండియన్ ఫ్యాన్స్.
అట్లా మరి, అట్లా టీమ్ టీమ్ తిట్టుకోవాలి, తప్పు లేదు.
అంతే మరి, ఐపీఎల్ ఉన్నప్పుడు బరాబర్ ఉంటది.
ప్లేయర్ ప్లేయర్ ని తిట్టుకోవద్దు, టీమ్ టీమ్ తిట్టుకోవాలి, తప్పు లేదు. ప్లేయర్ ని తిడుతుండ్రు.
సరే ఇదంతా వదిలేసే బాయ్, ఏదైనా RCBకి లాలీపాప్ ఈసారి.
RCB కనుక్కోండి, viratkohli జోలికి రావద్దు, వస్తే మడత విడిచి వస్తే
కుర్చీ
మడత పెట్టి లోపల దింపుకుంటారు. అలకాలే.
రాడ్లు గుచ్చితే గంప ఇవ్వాలి.
ఏ వేస్ట్ అన్న, చెన్నై వాళ్ళు వేస్ట్ బుక్స్ ఉల్లిగాళ్ళు. నిన్న ఇగో లాస్ట్ ఇయర్ చెన్నై పైన పెట్టినా నా పైసలు పోయినాయి, నాకు న్యాయం చేయరు, 10,000 ఇచ్చారు నేను చెన్నై అంట. లేదంటే అమ్మ అన్న నేను నాకు RCB నా 10,000 నాకు ఇచ్చేరి, నాకు న్యాయం చేయండి ధోని.
అనుష్క ఓడిపోయినా, అనుష్క ఓడిపోయినా, వస్తున్నా నేను, వస్తున్నా అనుష్క, వద్దు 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 అనుష్క వచ్చేస్తున్నా, అక్క ఎట్లుండు వద్దు.
RCB fans తమ్ముడు వద్దు వద్దు అంటున్నా తమ్ముడు. RCB fans బోల్తే అన్న వేస్ట్
భయా పాయింట్స్ టేబుల్ చూసుకో భయా. ఖాళీ ఫస్ట్ ఎవరు ఉన్నారు ఖాళీ జింకనక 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 జింకనక.
ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ.
ప్రతి సీజన్ ఫస్ట్ లో 2 మ్యాచ్లు ఉంటది బాయ్, తర్వాత లాస్ట్ కి పోయి ఇంటికాడ పోతది.
పోయిన సీజన్ కూడా చూసుకున్నట్టయితే లాస్ట్ నుంచి కొట్టుకుంటా కొట్టుకుంటా పైకి వచ్చి ప్లే ఆఫ్స్ లో వచ్చి ఓడిపోయింది భయ.
సీజన్ క్వాలిఫై అయింది భయ, మంచిగా ఈసారి కప్పు కొడుతురు.
క్వాలిఫై అవుతుంది. తొక్కి దెంగుతురు ఇట్లా సుల్లిగాళ్ళు అంత దిష్టి
ఖాళీ ఫిల్ సాల్ట్ పుండుల మీద సాల్ట్ చల్లుతాడు.
RCB హైదరాబాద్ ఇష్టం, చెన్నై ఇష్టం మాకు.
మూడు ఇష్టం.
ఇలా లాంటి వాళ్ళ వల్లనే తిట్టాల్సి వస్తుంది వాళ్ళని. ఇగో ఈడు ఫస్ట్ ఈడు స్టోరీలు పెడతాడు.
బరాబర్ గెలిచింది రెండు మ్యాచ్లు వీళ్ళ షో
పెడతాడో అర్థం కాదు. ఇగో ఓడిపోతాడు అన్న, చెన్నై ఓడిపోతుంది. ధోని కొట్టిండు, ధోని కొట్టిండు, చాలు, ఖుషి.
అంతా కాదు. వీళ్ళు అవడగాలకు మాట్లాడే అర్హతనే లేదు. వీళ్ళు ప్లేయర్లకు సపోర్ట్ చేస్తారు, మేము మా టీం కి సపోర్ట్ చేస్తాం. హోమ్ గ్రౌండ్ అంటాం, తెలిసే సపోర్ట్ చేస్తాం. పుట్టిన గడ్డ భయ్యా ఇది.
అందరం సపోర్ట్ చేస్తాం భయ్యా.
హైదరాబాద్.
అందరం హైదరాబాద్ అంటే హైదరాబాద్. ఈరోజు నా 10,000కి మరి న్యాయం చేయండి.
ఫ్యాన్ అన్నాడు.
ఈరోజు దేనికైనా పెడతా.
ఇది భయ్యా, వీళ్ళకి క్రికెట్ నాలెడ్జ్ లేదు, ఏం లేదు కానీ
ఇంగో చూడండి, RCB cricket knowledge, RCB fans cricket knowledge.
Knowledge చెప్తా. Bold prediction, Mumbai Indians match రోజు చేసుకొని చీరుకుంటూ వెళ్ళిపోతుంది ఖాళీ.
ముంబై గెలవకపోతే నోట్ల చూసేటోళ్ళు అందరూ.
సరే, గెలుస్తే ఈ నీళ్ళు లేపి లంగా లేపి గుద్దల రావాలి పైకి.
ఇగో ఈయన కూడా అడగడా, నీకేమి ఇష్టం రా?
ఏది గెలిచినా గెలవకపోయినా IPL is the best Entertainment అంటే ఐపీఎల్.
okay. ఇది మొత్తం ఎంటర్టైన్మెంట్, ఇది మొత్తం ఎంటర్టైన్మెంట్
ఎంటర్టైన్మెంట్ పర్పస్ కి చేసినామన్నా. అందరం మేమంతా time pass.
గెలుక్కుంటాం.
ఇంకోటన్నా, ఐపీఎల్ పెడితే ఆ మాట్లాడతారు చూడు తెలుగులో, ఆంది ఎక్కువ ఉంటది నా విఆరి అని పేరు, వాడు మాట్లాడతాడు.
అరే చేతిలో పడ్డది, అబ్బబ్బబ్బబ్బ, చేతిలో పడ్డది. రాయుడు ధోనిది ఆ, ఆ అంటూనే ఉంటాడు. ఎందుకంటాడు ధోని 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 ఎందుకు ధోని అంటాడు?
అయితే నిజంగా
వాడు కెప్టెన్.
అంటే టెన్షన్ ఎక్కువ ఉంటదన్న. తెలుగు తెలుగు కూడా వినబుద్ధి కాదు అమ్మ.
రాయుడు గాంధీ తీరు కమెంటరీలోకి వెళ్ళి
అవని తీసి పడితే గురి ఎందుకబ్బా మనకెంత తెలుగు చెప్పే.
వాడు హిందీలో
అరే ఒకడు విహారీ అని ఒకడు ఉంటాడన్న, వాడు చెప్తాడు, ఓహో ఏమి కొట్టాడు ఓహో అంటాడు. ఫోర్ పోదు ఆప్ దెంగుతారు పోయి.
కాదు, మళ్ళీ హైదరాబాద్ ఎవడన్నా క్యాచ్ పట్టిండు అనుకో, బ్యాట్ షాట్ కొట్టాడు హైదరాబాద్ వాళ్ళు అంటారు. మంచి బాల్ వేసిండు అన్నారు, బ్యాట్ షాట్ కొట్టిండు అంటారు.
డిఫెండ్ చేస్తే రెస్పెక్ట్ ఇచ్చిన బౌలర్.
రెస్పెక్ట్ ఇచ్చిండు అంటాడు. వికెట్ తీస్తే ఏం కాదు, ఈ రోజు పోయింది రేపు వస్తాడు మళ్ళా అంట. ఏం భయ్యా కమెంటరీ?
RCB సార్ కప్పు కొడుతుంది అన్ని వేస్ట్ అనుకో.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
RCB ఇది నిన్న కూడా పెట్టిన RCB సూపర్.
లాలీపాప్ కూడా మీదే.
కప్ ఏమో చెప్పలేము కానీ టీం అయితే మంచిగా ఉందన్న.
సూపర్ రెస్పాన్స్. ఓ, team
play offs పోతది.
భయ్యా చూసినా?
చూసిర్రు కదా భయ్యా, భయ్యా కప్పు కప్పు అన్నారు భయ్యా. భయ్యా చూసిర్రు కదా భయ్యా, కప్పు కప్పు అంటారు, లాస్ట్ ఫైనల్ దాకా పోయినా వచ్చేస్తారు భయ్యా ఇంటికి.
ఇప్పుడు మీరు కప్పు కొడతారా?
భయ్యా భయ్యా కప్పు ఓడి కొడతాడో ఇప్పుడు చెప్పలేం భయ్యా.
మీరు కప్పు కొడతారా? మీరు కప్పు కొడతారా?
ఫైనల్ మ్యాచ్ లో వచ్చినా కొట్టలేరు అని చెప్పి గ్యారంటీ ఇస్తున్నా నేను.
వీళ్ళు కొట్టారు భయ్యా, srh కొట్టదు ఈసారి. ఎందుకంటే srh లేపి దెంగుతురు.
srh కప్పు అవసరం లేదు.
300 ఈసారి 300 కొడతారు.
300
300 కొడతారు RCBకి.
అది ఏంది బాల్ లా లేకపోతే రన్ లా ఏంది 300 ఏంది భయ్యా? అది ముష్టి
కప్పు కాదు, కొత్త కొత్త రికార్డులు కొడతాం మేము.
srh ఈసారి 300.
తాగేస్తున్నాడు, తాగేస్తున్నాడు కానీ కొట్టలేరు భయ్యా. గుద్ద చీల్చుకున్నా సరే 200 ఎనభై మూడు.
నా తాగున్న ప్రేమతో దిల్సే హైదరాబాద్ టీమ్ కే సపోర్ట్ చేస్తున్నా నేను.
అందుకే అన్న first ball Ishan Kishan out.
అదన్నా మాది.
First ball
Ishan Kishan first ball out అయినేమో.
కానీ
హైదరాబాద్ లో ఎవ్వరు తెలియదు.
తెలియదు. నేను చెప్పాలా, టీం మొత్తం దింపేస్తాను.
హైదరాబాద్ లో
ఏం మాట్లాడుతున్నావురా బేటే?
లీడ్ బౌలర్ చెప్పురా.
బేటే ప్యాట్ కమిన్స్ రా బేటే.
లీడ్ బౌలర్, లీడ్ బౌలర్ చెప్పు. హైదరాబాద్ లీడ్ బౌలర్ ఎవరు చెప్పు.
ఇప్పుడు ఎవడున్నా లీడ్ బౌలర్? అయిందా రెండు మ్యాచ్లు లీడ్
అంటే బౌలింగ్ లేదా హైదరాబాద్? బౌలింగ్ లేదా? షమి ఎవడు? షమి ఎవడు? ఆడే లీడ్
కొత్తగా వచ్చింది బాయ్, కొత్తగా వచ్చింది బాయ్, జర్ర టైం పడుతుంది బాయ్ సెట్ కానీ.
గుజరాత్ టైటన్స్ లా లీడ్ బౌలర్ ఆడు మళ్ళా.
అదే బాయ్, హైదరాబాద్ కి వచ్చింది జర మాది.
మరి హైదరాబాద్ కెనే పోయిండాడు ఒకప్పుడు.
भाई बच्चे बच्चे चिल्लाते ही रहते, बाप कौन है सबको मालूम, किंग कोहली बोलते खाली समझ लो.
కోహ్లీ అనుడు అది వేరేలే. నేనైతే టీం సపోర్ట్ చేస్తున్నా భయ, ఎందుకంటే నాకు పైసలు
బాబా అంటారు, ఇలా బాబేమో మాకు కాదు భయ.
గిల్లి గిల్లి షాట్ ఇచ్చింది మావాడు.
బాప్ అంటే అట్లా కాదు, బాప్ అంటే బాప్ బాప్ పోతాయి, మేము ఫ్యాన్స్ బాప్ పోతాయి అంబే.
క్రికెట్ లో బాబు, క్రికెట్ లో బాబు ఉన్నమాట.
మళ్ళా.
ఈ రోజుకి చాలనా?
బాయ్, మావాడు ఎంత ఫ్యాన్ తెలుసా? viratkohli సుల్లి అంటాడు బాయ్.
ఏ లేదు బాయ్, అది అంటాడు కానీ వీడే చీకుతాడు బాయ్. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వస్తుంది కదా, అప్పుడు ఎవరు చీకుతాడో అందరికి తెలుసు బాయ్. ఇప్పుడు అంటారు కానీ అప్పుడు పనికిరారు, అండర్ గ్రౌండ్ వెళ్ళిపోతారు.
అప్పుడు క్వశ్చన్ నీకు అర్థం కాలేదు అనుకుంటా, ఐపీఎల్ గురించి అడుగుతుండు, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అడుగుతాడు.
ప్లేయర్ దగ్గరికి వెళ్ళిపోతున్నావు, viratkohli దగ్గరికి వెళ్ళిపోతున్నావు కాబట్టి చెప్పిన.
ప్లేయర్ ప్లేయర్ అని మేము ఐపీఎల్ గురించే మాట్లాడుతున్నాం.
RCB అంటే viratkohli రా బాయ్. viratkohli లేకపోతే RCB ఉండదు.
అంతే అంతే. RCB, viratkohli, we are loyal fans తెలుసు అందరికీ.
మేము మాట్లాడేది ఐపీఎల్ గురించి, ఇండియా టీం గురించి కాదు.
ఇంకోటి ఏం తెలుసా? అరే మెయిన్ మాట్లాడదాం.
ఇండియా టీం గురించి మేము ఎంత సపోర్ట్ చేస్తాం తెలుసా? జెండాలు పట్టుకొని తిరిగినాం రా బాయ్, ర్యాలీలు తీసినాం రా బాయ్ ఆస్ట్రేలియా టైం లో. నువ్వు చెప్తున్నావా రా బాయ్?
ఇండియా గెలిస్తే
కానీ అదంతా మాట అనుకోండి, కానీ సార్ మెగా ఆక్షన్ మాత్రం చాలా ఇంపాక్ట్ చేస్తుంది. ఏ టీం పెట్టాలో పెట్టి, ఏ టీం పెట్టాలో పెట్టాలో అర్థం అయితే లేదు. పైసలే ఉంటలేవు, ఉన్నాయి తెంకినాయి. నాకు న్యాయం కావాలి ఈసారి మెగా ఆక్షన్.
ఐపీఎల్ చూడండి కానీ బెట్టు లేయకండి. మన చాలా డేంజర్ ఇది, చూడండి చాలా డేంజర్.
చూడండి ఎలా అయిపోయాడు.
గిరి పెడతాడు, గిరి పెడతాడు.
గిరి పెడతా భయ్యా, లేదు నా డబ్బులు నాకు వచ్చేస్తే, లేదంటే ఇక ఇప్పుడు లేపటి నుంచి మానేద్దాం అనుకుంటా. నిన్న చెన్నై నమ్ముకుంటే మానేద్దాం అనుకుని ఫిక్స్ అయిపోయినా.
వీడు చాలా బెట్టింగ్లు వేస్తుండే వీడు.
నాకు న్యాయం సిఎస్కే చేయాలి నాకు న్యాయం.
సిఎస్కే ఫ్యాన్స్, సిఎస్కే టీమా?
సిఎస్కే ధోని మెయిన్ అన్న.
సిఎస్కే సిఎస్కే అంటారు. 2016 2010 ఎటు పోయింది సిఎస్కే?
ఎటు పోయారు? జైలుకి వెళ్ళారు.
చెప్పు, జైలుకి వేరు.
సరే.
ఎందుకు?
RCB కప్పు పోయిందా?
2017 లో ఏడికి పోయినా కానీ మీరేం పీకిరు?
ఎంపైర్లు అనుకుంటారు, ఎంపైర్లు అనుకుంటారు.
ఏమనే 2016 అయితే మాకు కప్ వచ్చింది బాయ్.
2016 లో మీరేం వీకిరు? బెన్ కటింగ్ గాడు ఇంటికి దెంగి ఇచ్చిండు మిమ్మల్ని దన్న దన్న దెంగి.
హైదరాబాద్ అనేది చెన్నై.
ఏదైతే భయ్యా, మీరేం చేసిర్రు?
అబ్బో, హైదరాబాద్లో జీకుపో అటు.
మీరేం చేసిర్రు RCB వాళ్ళు?
జైలుకి వేరన్న 2 ఇయర్స్. ఎంపైర్లను ఫిక్స్ చేస్తారు, ఎంపైర్లను చేంజ్ చేయమంటారు, ఆ గ్రౌండ్ లోనే ఆడతామంటారు. అది ఏం గ్రౌండ్ ఏమో అర్థమే కాదు.
హైదరాబాద్ RCB ఓకే అన్న ఫైట్, కానీ సిఎస్కే మాత్రం చీ అన్న.
విజిల్లు కొడతారు.
హైదరాబాద్ RCB okay okay fight నడవాలి, చెన్నై మాత్రం అస్సలు రావద్దు.
ఈ బచ్చాలకి చెన్నై ఎందుకు బ్యాన్ అయిందో తెలియదు కానీ హాఫ్ నాలెడ్జ్ పెట్టుకొని వచ్చేస్తారు భయ్యా.
హైదరాబాద్ RCB ఓకే, కానీ చెన్నై అస్సలు వద్దు, టాపికే వద్దు.